చేతన చేతన కూడా. పుట్లూరు అనిల్ కుమార్ రెడ్డి, పుట్లూరు అనిల్ కుమార్ రెడ్డి స్టేజ్ మీదకి రాకపోతే వాళ్ళ కొడుకు బహుమతి అయితే ఇయ్యంపా, ఖచ్చితంగా రావాల్సిందే. పుట్లూరు అనిల్ కుమార్ రెడ్డి పిలిచి నువ్వు పిలిచేనే రాకుంటే ఇయ్యం, మీ నాయన రాకుంటే ఇయ్యం.
డాడీ.
రైట్ రైట్, ఇప్పించుకో ఇప్పించుకో. Right right next Muli Sainath Reddy. బా పిల్లలకు సాయం చేసినాడు బా మూలి సాయినాథ్ రెడ్డి అయితే డిసిప్లిన్ చేసినాడు. మూలి సాయినాథ్ రెడ్డి ఖచ్చితంగా చేయాల్సిందే. Claps claps. Muli Sainath Reddy, stylish Sainath Reddy. Right. Venkata Naveen Kumar Reddy రాత్రి బ్రహ్మాండంగా డాన్స్ చేసినాడు పా. నాగిన్ డాన్స్ చేసినాడు, ఆ డాన్స్ చేసినాడు, ఈ డాన్స్ చేసినాడు, అమ్మాయి చేసినాడు. అమ్మాయి అంటే ఆ పాప చిన్న చిన్న లేడీ గెటప్ తో. రేవంత్కి ఇచ్చినావునా? ఇచ్చినావు కదా.